మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండలో రషీద్ అనే ఒక వ్యక్తిని వాళ్ళకు ఉండబడిన రాజకీయ వాళ్ళకు గతంలో ఉండబడిన కక్షల ఫలితంగా మందు తాగుతూ ఒకరినొకరు చంపుకోవడం జరిగింది. ఇదేం పెద్ద బయట నుంచి ప్లాన్ మర్డర్ కాదు. వాళ్ళలో వాళ్ళిద్దరూ కలిసి కూర్చొని మందు తాగుతుంటే అంతకుముందు ఉండబడిన వైరాల వై వైరాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కొద్దిగా అప్పటికప్పుడు కలహించుకోవడము, ఆ గ్లాస్తో పొడచడము అతను జరిగింది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఒక రాజకీయ కుట్రతో చేసిన హత్య అని చెప్పడము హాస్యాస్పదం. ఎటు ఏ కోణంలో చూసినా కూడా అది రాజకీయాలకు సంబంధం లేని హత్య. ఇతను రషీదు జిలానీ అనే అతను చాలా కాలం నుంచి మంచి ఫ్రెండ్స్, కలిసిమెలిసి తిరుగుతూ ఉండబడినారు. ఇద్దరు ఒకరికొకరు స్నేహంగా ఉండబడి స్నేహ విభేదాల కారణంగా నిన్నటి దినం మొన్నటి దినం అతన్ని హత్య చేయడం జరిగింది. వైసీపీ కార్యకర్త అని అతను మా పార్టీ వాడని చెప్తున్నాడు. కానీ ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని హత్యలు జరిగినాయి ఆయన ముఖ్యమంత్రిగా? అప్పుడే ముప్పై హత్యలు జరిగినాయి, ఐదు నాలుగు వందల త్రీ not సెవెన్లు కేసులు జరిగినాయి, ఆస్తులు దోచుకున్నాడని ఏమైనా గగ్గోలు పెడతాడే. గట్టిగా నలభై ఐదు రోజులు కూడా కాలే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి కాలే. ఇంకా మంత్రివర్గం కూడా స్థిరంగా కూర్చొని పరిపాలన కూడా సాగించడంలే. ఇంత తక్కువ సమయంలోనే ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా ఏదో అయిపోతుంది, మునిగిపోయింది, హత్యలు హత్యలు జరుగుతున్నాయి, వందల సంఖ్యలో జరుగుతున్నాయని ఈ మాదిరిగా గ్లోబల్ ప్రచారం జరగడం అనేది ఆయనకు సిగ్గుచేటైన విషయం. ఆయన మాట్లాడకూడదని ఒక మాజీ ముఖ్యమంత్రి ఎక్కడ ఒక్క పర్సెంట్ నువ్వు మాట్లాడే మాటల్లో సత్యం ఎక్కడ ఉందో చెప్పాను. నీవు అప్పుడే ఏదో రాష్ట్రపతి పాలన ఢిల్లీలో పోయి ధర్నా చేస్తాను అని చెప్తాడు. ఢిల్లీలో కాకపోతే ఇంకో చోట ఎక్కడైనా చేసుకో, నీకు రైట్ ఉంది, దాన్ని ఏం కాదనడం లే. ఢిల్లీలో ప్రభుత్వం కూడా స్థిరంగా పరిపాలన పూర్తిగా స్థాయిలో సాగించడం లే. ఎందుకంటే అక్కడ పాతగా అదే ప్రభుత్వం ఉన్నది కాబట్టి కొంత వాళ్ళు స్పీడ్గా కంటిన్యూషన్ చేసి ఉండొచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇంకా కొంతమంది అధికారులు, జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, ఎస్పీలు చాలామంది అధికారులు ట్రాన్స్ఫర్లు గిన్స్ఫర్లు జరగకముందే ఎవడు అతన్ని సంపాదన ఏం అతని అతన్ని చంపిన దానివల్ల మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చే లాభం ఒక పర్సెంట్ సూది మోపినమైన ఏమైనా ఉందా?
ఎందుకు ఇంత దుర్మార్గంగా మాట్లాడతావు? నువ్వు ఎన్ని ఏం మాట్లాడినా కూడా చంద్రబాబుడు హత్య చేయించే వ్యక్తి అని ఎవ్వరు నమ్మరు. చాలా శాంతికామకుడు ఆయన. ఏదో హత్యా రాజకీయాలలో ఏదో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉన్నదని ఎంత చెప్పినా కూడా రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇప్పటికే ఏదో మునిగిపోయింది, అప్పుడే రాష్ట్రపతి పాలన అని ఏంటంటే నీకు అసలు కనీసము మా ఇంగిత జ్ఞానం ఉందా? ఇంత తక్కువ సమయంలో రాష్ట్రపతి పాలన అడిగి అడగవచ్చునా లేదనేది కూడా నాకు తెలియకుండా రాష్ట్రపతి పాలన కోరుతానని చెప్తానదే. నీ యొక్క నీ రాజకీయ అనుభవం ఏమాత్రం లేని మీ యొక్క చరిత్రను ప్రజలు తెలుసుకుంటున్నారు. ఏం జరిగిపోయిందని అప్పుడే రాజ రాష్ట్రపతి పాలన కోరుతావు? ఏం జరిగింది ఆంధ్రప్రదేశ్లో చెప్పు. ఎక్కడన్నా భూములు దోచుకున్నారా? లేదా ఏమైనా వందల మందిలు ఏమైనా చంపినారా? ఏమైనా భూ భూములు ఆక్రమించుకున్నారా? ఏం జరిగింది చెప్పు. ఊరికి అన్యాయంగా ఎక్కడా లేనంత దుర్మార్గపు పరిస్థితుల్లో నువ్వు మాట్లాడతావంటే, నువ్వు ప్రజలు నమ్మించాలనే ప్రయత్నం చేస్తావంటే ఎవ్వరు నీ మాట నమ్మరు, నీ మాటకు విలువ లేదు. నువ్వు నియంతవు, నీ యొక్క పరిపాలన బాగా బాగలేదనే ఉద్దేశంతోనే నిన్ను నూట డెబ్బై ఐదు స్థానాల్లో పదకొండు స్థానాల స్థాయికి తీసుకొని వచ్చినావు. ఇప్పటికన్నా గుర్తుపెట్టుకో, ఎందుకు వచ్చింది ఇంతని, ఇంత స్థాయి ఎందుకు దిగ దిగజారిపోయినా నేనని ఆలోచించుకో. నువ్వు ఎన్ని ఎన్ని అబద్ధపు అసత్య ప్రచారాలు ఎన్ని చేసినా కూడా ప్రజలు కొత్తగా వచ్చిన ఈ ప్రభుత్వం మీద నువ్వు ఎంత బురద జల్లాలనుకున్నా కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రజలు కానీ ఎవ్వరూ నమ్మే పరిస్థితులు లేరు. నువ్వు ఊరికేదో తిరునాళ్ళ గుడ్డోని మాదిరి అరుస్తాండాల్సిందే. తిరునాళ్ళ ఒక గుడ్డోడు అరుచు అంటాడు, అమ్మ అమ్మ మనిషి చేయబట్టి అరుస్తాడు, అట్లా అరసాల్సిందే తప్పక నేను ఎవ్వరూ మంచిదనే వాళ్ళు రాష్ట్రంలో లేరు. కాబట్టి నీకు ఇంకా నువ్వు వ్యతిరేక ప్రచారం చేసేదానికి ఇంకా సమయం తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. సంవత్సరంన్నర రెండేళ్ళ దగ్గర దగ్గర. నువ్వు తర్వాతనైనా ఏదన్నా మాట్లాడితే చెల్లుబాటు అవుతుంది. కరెక్ట్గా నలభై ఐదు రోజులు కాలే. ఇంత తక్కువ సమయంలో నేను రాష్ట్రపతి పాలన కోరుతున్నావు, అప్పుడే ఏదో రాష్ట్రం అంతా అయిపోయింది, ఎత్తిపోయింది, ఏం లేదనేటంత దుర్మార్గమైన పరిస్థితుల్లో ఉన్నావంటే నీ యొక్క దుర్మార్గపు ఆలోచనలు ఆ మాదిరిగా నిన్ను చెప్పిస్తున్నాయి. నీ దుర్మార్గమైన పరిస్థితులు గతంలో జరిగినాయి కాబట్టి, నువ్వు చేసినావు కాబట్టి నీకు అటువంటి పరిస్థితులే అప్పుడే వచ్చినాయని నువ్వు భావిస్తున్నావు. నువ్వు చేసినంత దుర్మార్గ పరిస్థితులు రాష్ట్రంలో ఎప్పుడు ఎక్కడ రావు.
ఈ రాష్ట్రం శాంతియుతంగా అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతుంది తప్పక ఎక్కడ ఎలాంటి దుర్మార్గాలు కానీ హత్యలు కానీ ఇవన్నీ జరగవు. ఏదో అనుకోకుండా వాళ్ళ కక్షల కొద్దీ వాళ్ళు ఎక్కడైనా జరుగుతుంటే ఉంటుంది తప్పక రాజకీయం అనేది ఎక్కడ కూడా ఉండదు. గతంలో నేను కూడా చెప్పినారు, ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు, ఎక్కడ కూడా కక్ష సాధింపు చర్యలు వద్దు, ఈ రాష్ట్రంలో శాంతియుతంగా మనం అభివృద్ధి చేయాలా, ఈ రాష్ట్రాన్ని అన్ని రకాల అభివృద్ధి చేయాలా, కేంద్ర సహకారం తీసుకొని పూర్తిగా అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని నడిపిస్తాము అని నేను చెప్తున్నాడే తప్పక ఎక్కడ కూడా ఆయన మాటల్లో కూడా మనకు కక్ష సాధింపులకు ఎక్కడ కూడా ఆస్కారం ఉండదని చెప్పి ముఖ్యమంత్రిని పెట్టుకొని అప్పుడే మూడు వందల హత్యలు జరిగినాయి, ముప్పై హత్యలు జరిగినాయి, త్రీ not సెవెన్లు కేసినాయని చెప్పే మాటలు దుర్మార్గమైన మాటలు. నీ నీ మాటలు ఎవరు ప్రజలు ఆలకించరు. నువ్వు ఒక దుర్మార్గుని పాలన పోయిన దానికి పూర్తిగా సంతోషపడుతున్నారు. మరొకసారి అప్పుడే నువ్వేదో అయిపోయింది అన్నట్టు అప్పుడే తగుదనమ్మా నేను అప్పుడే ప్రచాపోతా అంటే అన్ని చోట్ల చెప్పి నువ్వు మీ బండి ఆపుకోవడము, నువ్వు వాళ్ళతో జేజేలు కొట్టించుకుంటాడు తప్పక నీ వాళ్ళు ఉన్నారు కొంతమంది, లేకుండా ఎక్కడ పోయినారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు, ఎక్కడ పోయినా కూడా ఆయన వస్తాడంటే వాళ్ళని కలవడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి నీ దుర్మార్గపు పాలన రాష్ట్రంలో పోయిన దానికి నీ హత్యా రాజకీయాలు కానీ భూదందాలు కానీ ఎస్సీలు ఎస్టీలు ఎక్కడ కూడా మనుగడ లేనంత దుర్మార్గ పరిస్థితులు, పోలీస్ స్టేషన్లకు పోయి కేసులు పెడితే కూడా కేసులు రిజిస్టర్ కాని పరిస్థితులు, దుర్మార్గ పాలన పోయినందుకు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు.
అధికారం ఉందే వైఎస్ఆర్సీపీ, బీజేపీనా, సిపిఐ, ఇంకోటి ఇంకోటి కాంగ్రెస్ పార్టీ అని లేకుండా అధికారాన్ని రాష్ట్రంలో అధికారం మారిన వెంటనే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర అధినేత ఫోటోను ఆఫీసులో పెట్టడం ఆనవాయితీగా వస్తాను. ఇప్పుడు మన ప్రొద్దుటూరులో ఏదో చైర్మన్ వైఎస్ఆర్సీపీ ఉంది కాబట్టి ముఖ్యమంత్రిని పెట్టకూడదు అనేది మన ప్రొద్దుటూరులో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాం. ఎక్కడా లేదు, మనకి ఇష్టం ఉండినా ఇష్టం లేకపోయినా కూడా ఫోటోలు ముఖ్యమంత్రి గారి ఫోటోను అనేది ఆనవాయితీగా వస్తాను ఒక ట్రెడిషన్. ఆ ట్రెడిషన్ కాదని మా మా వైఎస్ఆర్సీపీ మున్సిపల్ చైర్మన్ ఉంది కదా, ఆ అమ్మ దాంట్లో ఎట్లా పెడతారనేది కరెక్ట్ కాదు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళు గతంలో పెట్టుకున్నారు కదా, వాళ్ళని పెట్టినప్పుడు ఎవరు ఎవరేం మాట్లాడలేదు, మేమందరం కూడా మాట్లాడలేదని ఫోటోలు ఉన్నాయా తీసినారని కూడా మేము మాట్లాడలే, పట్టించుకొని కూడా లే. కాబట్టి వాళ్ళు ఏదో రాష్ట్ర ముఖ్యమంత్రి మారినప్పుడు కూడా ఇంకా మాజీ ముఖ్యమంత్రి ఫోటోను పెట్టాలని వాళ్ళు కోరేదానికి వాళ్ళ అజ్ఞానానికి నిదర్శనం అంతే. కాబట్టి అన్ని ప్రధానమంత్రులు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎవరు మారినప్పుడు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎవరు ఉంటారో వాళ్ళ ఫోటోను ఆఫీసులో పెట్టడం ఆనవాయితీగా వస్తాండే.